Hi, welcome to Tolly Tube. Kota Srinivasarao Telugu ప్రేక్షకులకు పరిచయం చేయనవసరం లేని వ్యక్తి. వందల కొద్దీ అద్భుతమైన పాత్రలతో తన అసాధారణ నట ప్రతిభతో మెప్పించారు ఈయన. ఆ తరం ఈ తరం అని తేడా లేకుండా ఎవరిని అడిగినా ఆయన గొప్పతనం గురించి చెబుతారు. ఆయన ప్రతిభకు గుర్తింపుగా ఎన్నో అవార్డులు కూడా వచ్చాయి. ఎందరో లెజెండ్స్ ఆయన ప్రతిభను మెచ్చుకున్నారు. అలాంటి నటుడు ఒక వేదిక మీద pawan kalyan తన గురించి మాట్లాడిన మాటలకు కన్నీరు పెట్టుకున్నట్ట. అత్తారింటికి దారేది సక్సెస్ మీట్లో పవన్ చాలా ఎమోషనల్గా మాట్లాడుతూ మధ్యలో తన గురించి మాట్లాడడం తనకు ఉద్వేగం కలిగించిందని kota srinivas rao చెప్పారు. అత్తారింటికి దారేది సినిమా success meet హైదరాబాద్లోని శిల్పకళా వేదికలో జరిగింది. దాదాపు యూనిట్ మొత్తం ఆ వేడుకకు హాజరయ్యారు. ఆ కార్యక్రమం చాలా భారీ ఎత్తున చేశారు. అభిమానులు వేలల్లో హాజరయ్యారు. ఆ వేడుకలో pawan kalyan గారు ఆర్టిస్టులందరి గురించి మాట్లాడి, నా వరకు వచ్చేసరికి కోట గారు పెద్దవారు, ఆయన గురించి నేనేం చెబుతాను, ఆయన గురించి మాట్లాడాలంటే నా వయసు కానీ అనుభవం కానీ సరిపోదు అన్నాడు. ఒక వేదిక మీద నాకు కళ్ళు చెమర్చడం అదే తొలిసారి అనుకుంటా. ఒక అర నిమిషం పాటు నా కళ్ళ నుంచి నీళ్లు కారాయి. హాల్లో జనాలందరూ పవర్ స్టార్ పవర్ స్టార్ అని కేకలు పెడుతుంటే అంతటి క్రేజున్న నటుడు నా గురించి రెండు మాటలు చెప్పి గౌరవించడం నాకు గొప్పగానే అనిపించింది. అదే వేదిక మీద త్రివిక్రమ్ లాంటి మంచి దర్శకుడు నాకు ఇష్టమైన నటుడు kota srinivas rao గారు అనడం కూడా సంతోషాన్నిచ్చింది అని అన్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.